మాతృదేవోభవ. శ్రీధరయ్యం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మిథున రాశి వారికి ఈ వారం అనగా ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మూడో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, అందులో ఎన్ని గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయి, ఎన్ని గ్రహాలు కొంచెం ప్రతికూలంగా ఉన్నాయి, వాటి వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాల గురించి ఒకసారి మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇంకా మిథున రాశి వారికి, KARKATAKA RASI వారికి తృతీయంలో కేతువు చాలా సుఫలితాలు ఇస్తూ ఉంటాడు. మనకి మనం వృత్తి చేసేటటువంటి వృత్తి దగ్గర కానీ, లేకపోతే వ్యాపారం దగ్గర కానీ, ఉద్యోగం దగ్గర కానీ, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ అన్ని రకాలుగాను మనకి ఆ విధ మనకి చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. కుజుడి వల్ల, ఈ కేతు వల్ల మనకి తృతీయ కేతు వల్ల మనకి ఆ విధమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాగే షష్టమంలో కుజుని వల్ల మనకి ఆరోగ్యం బాగుండటము, మన అప్పిచ్చినటువంటి డబ్బు తిరిగి రావటము, లేదా మనం ఎవరినైనా అప్పు అడిగి ఉన్నట్టయితే వారు ఇదిగో అదిగో అని తిప్పుతూ ఉన్నటువంటి వారు కూడా ఈ వారం మనకి ఆ ధనాన్ని సమకూర్చే అవకాశం ఉంటుంది. అలాగే షష్టమంలో బుధ సంచారం కూడా జరుగుతోంది. ఆ బుధుని వల్ల కూడా మనకి మనకి రుణ బాధలు తీరేటటువంటి అవకాశము, రుణాలు పుట్టేటువంటి అవకాశము, ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో, వృత్తి స్థలంలో ఒక అడుగు ముందు పడేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. ఇకపోతే షష్టమంలో శుక్రుడు, మూడు గ్రహాలు ఉన్నాయి, కుజుడు, బుధుడు, శుక్రుడు. అయితే ఈ శుక్రుడు వల్ల కొంచెం ప్రతికూలంగానే ఉన్నాడు. శుక్రుడు వల్ల మనకి ఏంటంటే కొంచెము సౌకర్యాలు, ప్రతి వారం మనం అనుభవించేటటువంటి సౌకర్యాలు, వాహన సౌఖ్యం కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, లలిత కళలకు సంబంధించి కావచ్చు, ఏమైనా సరే ఈ శుక్రుడు వల్ల మనకు కలిగేటటువంటి ఫలితాలు మాత్రం మనకి దగ్గరకు వచ్చినట్టే వచ్చి జారిపోతూ ఉంటాయి ఆరో స్థానంలో ఆయన సంచారం వల్ల. ఇక పోయినట్టయితే ఏడో స్థానంలో, సప్తమ స్థానంలో రవి ఉండటం ద్వారా మనకి కొంచెము భార్య, పిల్లలు, కుటుంబ సభ్యులు మన మాటని కొంచెం విన్నట్టుగా నటిస్తారు కానీ వినకపోవటము, ఆ విధంగా కుటుంబంలో కొంచెము చిన్నపాటి పొరపచ్చాలు రావటము, ఆరోగ్యకారకుడు కాబట్టి కొంచెం అనారోగ్య సమస్యలు కూడా పొడచూపేటువంటి అవకాశం ఉంటుంది. పితృకుడు పితృకారకుడు కాబట్టి మన తండ్రి గారికి కొంచెం అనారోగ్యం రావటం కానీ, లేదా వారు మన మందలించటం కానీ, అటువంటి తండ్రి తండ్రి గారు వారు మన మందలించటం ఇలాంటి చిన్న చిన్న సమస్యలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అష్టమంలో శని నడుస్తున్నది. ఈ అష్టమంలో శని అనేటువంటిది ఎంత శుభ ఫలితాన్ని ఇవ్వదండి.
ఆ శుభ ఫలితాన్ని అశుభ ఫలితాన్ని మాత్రమే ఇస్తూ ఉంటుంది. దీన్ని మనం నిజంగా చెప్పాలి అన్నట్టయితే జాతకరీత్యా అయితే అది వేరనుకోండి. ఇక్కడ మనం గోచారం కాబట్టి ఇది ఇక్కడ ఒక రెండు రోజుల పాటు ఉంటుంది. ఆ ఈ రవి మనకి శుభ ఫలితాలు ఏ విధంగా చూసినప్పటికీ కూడా కొంచెము గడ్డు పరిస్థితిగా రెండు రోజులు కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ అక్కడి నుంచి చంద్రుడు అక్కడి నుంచి ఎప్పుడైతే తప్పుకుంటాడో అక్కడి నుంచి రెండు రోజుల తర్వాత మళ్ళీ వారం రోజులు కూడా మనం పెద్ద ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉండవండి. చంద్రుడు మళ్ళీ అక్కడి నుంచి రెండున్నర రోజుల్లో అక్కడి నుంచి కదిలిపోతాడు. కదిలి మళ్ళీ కర్కాటక నుంచి సింహంలో ప్రవేశించిన వెంటనే అతని ఆయన యొక్క స్థానం మళ్ళీ సప్తమంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి అక్కడ రెండు రోజులు మాత్రం కొంచెం ఇబ్బంది పెడతాడు. ఆ రెండు రోజులు కొంచెం తట్టుకుంటే సరిపోతూ ఉంటుంది. ఇక పోయినట్టయితే ఇక భాగ్యస్థానంలో రాహు ఉన్నాడండి. భాగ్యస్థానంలో రాహు ఉండటం కూడా మనకి ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు, అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. అలాగే కొంచెం అనవసర ప్రయాస, ఊరికినే తిరగటము, నీచజన సహవాసం, అదే మన అంటే మన మన ఫ్రెండ్స్లో చాలా రకరకాల మనుషులు ఉంటూ ఉంటారు. మన మిత్ర బృందంలో మంచివాడు ఉంటాడు, చెడ్డవాడు ఉంటాడు. ఎందుకునో కానీ ఈ మంచివాడి కంటే కాస్త గుడికి వెళ్దాం రా, లేకపోతే అక్కడ ఏదో పారాయణ జరుగుతుందిరా, లేకపోతే అక్కడ ఏదో స్వామీజీ పురాణం చెప్తున్నారు అక్కడికి వెళ్దాం రా అనేటువంటి మిత్రులు ఉంటారు. కాసేపు కాస్త చెడు ఆలోచనలు ఉన్నటువంటి మిత్రులు ఉంటారు. కానీ ఈ వారంలో మీకు రాహువు నవమ స్థానంలో సంచారం వల్ల ఈ ఈ దుష్టజన సంచారమే మనం ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. వాటిని కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి, వాళ్ళతో తిరగడానికి ప్రయత్నం చేయకండి, వాళ్ళని కొంచెం అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి, తప్పించడానికి ప్రయత్నం చేయండి. ఇక ఆ దశమంలో గురువు దశమంలో గురువు కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలడండి. అందుచేత ఈయనవల్ల ఇది ఈయనవల్ల కొంచెం మనకు రావాల్సినటువంటి డబ్బు రాకపోవటము, వృత్తిపరంగా కూడా కొంచెం అదే వృత్తి అంటే వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, ఎవరో ఒక ఏదో వృత్తి చేస్తూనే ఉంటాం కదండి. ఆ వృత్తిలో కొన్ని చిన్న చిన్న చిన్నపాటి ఆటంకాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీటినన్నింటినీ సరి చేసుకోవడానికి మనము రోజు మనం చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహ స్తోత్ర పారాయణ ఒకసారి తొమ్మిది సార్లు చదువుకోండి. అలాగే మీకు నచ్చినటువంటి దేవుణ్ణి స్మరించుకోండి. దానికి దీనికి ఏ విధమైన సంబంధం లేదు. మీరు ఏ గుడికి వెళ్ళినా ఏ దేవుడు పూజ చేసుకుంటున్నా ఈ నవగ్రహాలను కనుక మీరు ఒకసారి మనం తొమ్మిది గ్రహాలను ఒక్కసారి ఆ శ్లోకాలు చదువుకున్నట్టయితే ఈ నవగ్రహాల యొక్క నవగ్రహాలలో మనకు అనుకూలించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం, మంచి ప్రభావం మరింత ద్విగుణీకృతం అవుతూ ఉంటుంది. ఈ మనకు అనుకూలించినటువంటి గ్రహాల యొక్క తీవ్రత బాగా తగ్గుతూ ఉంటుంది. అందుచేత ఏం కంగారు పడాల్సినటువంటి పని లేదండి. అందుచేత ఏవో ఇందులో ఎక్కువ గ్రహాలు అనుకూలించట్లేదు అని ఏం కంగారు పడి దాన్ని భూతద్దంలో చూసి కంగారు పడకండి. ఎందుకంటే మిమ్మల్ని భయపెట్టడం మా ఉద్దేశం కాదు. అలాగే ఎక్కువ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు ఏదో ఎగురు గంతేసి అక్కర్లేదు, దాన్ని కూడా భూతద్దంలో చూడక్కర్లేదండి. ఏది పట్టుకునేది బంగారం కాదు, ఏదో లేకపోతే ఏదో లక్షలు కోట్లు ఇవన్నీ ఏం చెప్పండి, బడాయి కబుర్లు ఏం అక్కర్లేదండి. ఉన్నది ఉన్నట్టుగా మనం చెప్పుకుందాం. అంత సామాన్యంగానే జరిగిపోతుంది. ఇది సహజంగా ప్రకృతి ప్రారంభమైన దగ్గర నుంచి, సృష్టి మొదలైన దగ్గర నుంచి జరుగుతున్నటువంటి వ్యవహారమే. ఒక్కసారిగా ఇవన్నీ ఇవి ఈ ఈ రకమైనటువంటి యోగాలు జరగాలి అంటే మనం జాతకంలో వెళ్ళి చూపించుకుంటే అక్కడ తెలియాల్సిందే కానీ గోచారంలో మాత్రం యోగాలు ఉన్నట్టుగా మరి నాకు నా పరిజ్ఞానం సహకరించే మార్కు లేదండి. అది జాతకంతో పాటు అనుసంధానం చేసుకోండి దీని అంతవరకే. అంత మాత్రాన ఇది మీరు భూతద్దం చూసి కంగారు పడద్దు, అలా అని చెప్పేసి ఎగిరి గంతేయాల్సిన పని కూడా లేదండి. శుభం భూయాత్. మాతృదేవోభవ. శ్రీధరయ్యం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి మూడో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారం రోజుల్లో గ్రహ సంచారం ఎట్లా ఉన్నది, సింహరాశి వారికి గ్రహ సంచారం ఎట్లా ఉన్నది, దానివల్ల కలిగేటటువంటి ఫలితాలు ఏంటి అనేటటువంటి విషయాన్ని గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కా ఈ సింహరాశి వారికి ద్వితీయంలో కేతు అంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వజాలడు. అలాగే ఐదవ స్థానంలో కుజ, బుధ, శుక్ర గ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే షష్టమంలో రవి సంచారము, సప్తమంలో శని సంచారము, అష్టమంలో రాహు సంచారము, భాగ్యంలో అంటే తొమ్మిదో స్థానంలో మేషరాశిలో గురు సంచారము జరుగుతున్నది. వీటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే ద్వితీయంలో కేతువు మనకి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. ధన విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, వాక్కు విషయంలో కానీ సరి అయినటువంటి ఫలితాలను ఇవ్వడం. కొంచెం వాక్కు కఠినంగా రావటము, ధనం రావాల్సింది రాకపోవటము, కుటుంబంలో కూడా మన మాట కొంచెము విన్నట్టుగా నటిస్తారు కానీ కొంచెము వినకపోవటము, మన మాటను అతిక్రమించి చరించటము జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలు కేతు వల్ల మనకి జరుగుతూ ఉంటుంది. ద్వితీయంలో కేతు సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇక పంచమంలో కుజ సంచారం వలన కోపము ఎక్కువగా రావటము, కొంచెం పూర్వపుణ్యం తగ్గటం వల్ల అక్కడ కుజ సంచారం వల్ల కోపం ఎక్కువగా రావటము, కొంచెం మాట కటువుగా ఉండటము, అట్లాగే బుధ సంచారం కూడా మనకి ఒక ఆలోచన, స్థిరమైన ఆలోచన లేకపోవటము, శాస్త్ర పరిజ్ఞానం మనకు ఎంత పరిజ్ఞానం ఉన్నప్పటికీ కూడాను దాన్ని సరియైన రీతిలో మనం ఉపయోగించలేకపోవటము, అలాగే గణితంలో మన పిల్లలు చదువుకునే పిల్లలు కనుక ఉన్నట్టయితే వాళ్ళ వాళ్ళకి సింహరాశిలో జాతకులు కనుక అయినట్టయితే ఆ బుధ ఈ అనుకూ అననుకూలత వలన వాళ్ళు ఏదైనా చిన్న ఎగ్జామ్స్ ఏదైనా స్కూల్లో పెట్టారనుకోండి, ఆ టైంకి వాళ్ళు సరిగా జ్ఞాపకం రాకపోవటం, సరిగా రాయలేకపోవటము, గణిత శాస్త్రంలో కొంచెం మార్కులు తక్కువగా రావటము లాంటి అవకాశాలు జరుగుతూ ఉంటాయి. ఇక పంచమంలో శుక్రుడు వల్ల మనకి మనకి ఉపయోగపడేటువంటి ఫలితాలు ఇస్తాడు. ఆయన వల్ల కొంచెము పంచమ స్థానంలో ఉండడం వల్ల మనకి శుక్రుడు వల్ల కలిగేటటువంటి మన పాట, నాట, పాట, మాట, లలిత కళలు, సౌఖ్యాలన్నీ చక్కగా అనుభవించటము కానివ్వండి, ఈ మాట తిటి తీరు వీటి తీరన్నీ కూడా ఆహ్లాదకరంగా ఉన్నవాడికి ఉండటం ద్వారా ఎదుటివారు మన మాటకి అట్రాక్ట్ అవ్వటము, మన ప్రవర్తన వల్ల వారు చాలా ఆకర్షితులు అవ్వటము, మన లేకపోతే మన ఎందో లలిత కళలో ప్రవేశం ఉందనుకోండి, దాన్ని చూడడం వల్ల వాళ్ళు చాలా హర్షించటము, అలాగే మనల్ని అప్రిషియే పొగట్టము, అలాగే శుక్రుడు వల్ల కలిగేటటువంటి సుఖాలన్నీ కూడా మనకి ఈ చెయ్య మామూలుగా కుటుంబ పరిస్థితులు కానీ మరి ఏ విధంగా ఎక్కడ చూసినప్పటికీ ఆ శుక్రుడు వల్ల మనకి ఆ వాహన యోగంలో కానీ డ్రైవింగ్ చక్కగా ఉండటము, ఏ విధంగా ర్యాష్ లేకుండా ర్యాష్ డ్రైవింగ్ కాకుండా చక్కగా నడపడం ద్వారా క్షేమంగా ఇంటికి చేరడం లాంటి అలాగే ఈ సుఖాలన్నీ కూడా మనం చక్కగా చేసుకోగలుగుతాము. ఆ విధమైనటువంటి ఫలితాలు మనకి శుక్రుడు ద్వారా లభిస్తూ ఉంటాయి. అలాగే షష్టమంలో రవి వల్ల కూడా మనకి శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. రవి వల్ల మనకి ఆరోగ్యం బాగుండటము, కాస్త మానసిక ఉల్లాస ఉత్సాహం కలగటము, ఇట్లాంటి పనులన్నీ జరుగుతూ ఉంటాయి. తండ్రి మన పితృకారకుడు కాబట్టి తల్లి తండ్రి గారి యొక్క ఆరోగ్యం బాగుండటము, ఆయన నవగ్రహాలకి కొంచెం రాజు కాబట్టి మిగతా గ్రహాలను కూడా శాసించేటటువంటి శక్తి ఉండటం ద్వారా ఆయన ఆయన ఎప్పుడైతే మనకి గోచారంలో కానీ జాతకంలో కానీ రాణిస్తూ ఉంటాడో మిగతా గ్రహాల మీద కూడా వాటి యొక్క ప్రభావం కొంతవరకు పడుతుంది. సప్తమ స్థానం అనే కాకుండా రవి యొక్క గ్రహం ఒకటి, మన లగ్న యొక్క ప్రభావం ఒకటి మిగతా గ్రహాల మీద మిగతా రాసుల మీద కూడా పడుతూ ఉంటుంది. ఆ విధంగా రవి బాగుండటం ద్వారా కొంచెం మనకి చాలా బాగుంటుంది. తండ్రి గారి ఆరోగ్యం అవి కూడా చాలా బాగుంటాయి. ఇకపోతే సప్తమంలో శని సంచారం జరుగుతోందండి. సప్తమంలో శని సంచారం ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి మనకి అనుకూలమైన ఫలితాలు చాలా ఉన్నప్పటికీ సప్తమ స్థానం ఆయనకి అంత అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి కొద్దిపాటి దుష్ప్రభావాలు చూపించినప్పటికీ ఎక్కువగా మనకి స్వ స్వక్షేత్రంలోనే ఉన్న కారణంగా ఆయన చాలా వరకు మనకు శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఆయుర్దాయ విషయంలో కానివ్వండి, ఇక కుటుంబ విషయంలో కానివ్వండి, భార్య పిల్లలు అందరూ మనకు సంబంధించి వాళ్ళందరూ కూడా మన మాట చెప్పు చేతల్లో ఉండటం, ఇట్లాంటివి అమలు చేయటం, మనం చెప్పింది చెప్పినట్టు చేయటం, ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా శని వల్ల మనకి కలుగుతూ ఉంటాయండి. ఇక అష్టమంలో రాహు వల్ల కూడా మనం అనుకున్నటువంటి శుభ ఫలితాలు కలగవు, దుష్ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల నీచ జన సాంగత్యం, అలాగే కొంచెము విష అదే ఏదో చిన్న క్రిమి కీటకాదులు కుట్టడం ద్వారా ఏదైనా ఒక ఏ కుట్టినా కూడా దానిలో కూడా కొంత ఏదో ఒక దుష్ప్రభావం ఉంటుంది, విష ప్రభావం ఉంటుంది. ఒక దోమ కుడితే కూడా మనకి ఎందుకని అంత దురద పెడుతుందండి మరి? అందులో కూడా చిన్న చిన్న మన మన శరీరానికి సరిపడనంతటి విషం ఉంటుంది. ఒక దోమ కుట్టింది, ఏం కుట్టింది, చీమ కుట్టింది, మనకు అంత దురద ఎందుకు పుడుతుందండి? అందుచేత అవి కుట్టడం ద్వారా కూడా మనకి విషం ఎక్కినట్టే కొంతవరకును. అంటే పాము లాంటివి అయితే పెద్ద భయంకరంగా ఉంటాయి, మనిషి ప్రాణానికి అపాయం కలిగించే స్థితిలో ఉంటాయి. ఇలాంటి సూక్ష్మజీవుల వల్ల ఏంటంటే మనకంత ప్రభావం ఉండదు, కానీ కొంచెంసేపు కొంచెం బాధపడేటువంటి ఒక ఐదు నిమిషాల లోపు పది నిమిషాల లోపు బాధపడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధమైనటువంటివి ఈ ఈ రాహు వల్ల మనకి కలిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలో గురువు ఉండటం వల్ల మనకి ఆ గురు ప్రభావం వల్ల మనకి అన్ని సౌకర్యాలు, ధనం రావటం కానివ్వండి, భాగ్యం, పిల్లలు చదువు రావటం కానివ్వండి, వారి ఆరోగ్యం బాగుండటం కానివ్వండి, తన తండ్రి గారి ఆరోగ్యం బాగుండటం కానివ్వండి, ప్రతిదీ కూడా మనకు జరిగే మం ప్రతి మంచి కూడా భాగ్యం కింద లెక్కొస్తుందండి. మేము ఏ రాశి నుంచి చూసినా ఏ లగ్నం నుంచి చూసినా ఐదో స్థానం మనకు పుణ్య పూర్వపుణ్యం వస్తుందండి. అక్కడి నుంచి భావాద్భావం కనుక మీరు తీసుకున్నట్లయితే భాగ్యంలోకి వెళ్తుంది. అందుచేత మనకి ఐదో స్థానం ఎంత ప్రాధాన్యత ఉన్నదో భాగ్యస్థానానికి కూడా అంత ప్రాధాన్యత ఉన్నది. అక్కడ అనుకూలమైనటువంటి గ్రహం గురుగ్రహం ఉండటం ద్వారా మనకి ఈ ఇప్పుడు మనం పైన చెప్పుకున్నటువంటి పిల్లల చదువుల విషయం కానివ్వండి, పిల్లలు చెప్పిన మాట వినడం కానివ్వండి, భార్య కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, ఇంట్లో పరిస్థితులు ఆహ్లాదకరంగా ఉండటం కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఈ గురువు భాగ్యంలో ఉండటం ద్వారా మనకి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంచేత మీరు నవగ్రహాలను రోజు కూడా, చెడు గ్రహాలు ఎక్కువగా ఉన్నాయనే బాధ ఏం అవసరం లేదు. మంచి అన్నిటికీ కూడా నవగ్రహ పారాయణ చేసుకోండి, ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి, రోజు పూజ చేసుకోండి, ఈ పూజలో ఒక భాగం చేసుకోండి. అలాగే మీ దేన్ని కూడా మీరు భూతద్దంలో చూడాల్సిన పని లేదండి. జాతక భాగంలో గోచారం అనేది ఒక భాగం మాత్రమే, దానికి అనుసంధానం చేసి చూసుకోండి, సర్వం శుభం కలుగుతుంది. శుభం భూయాత్.